హలో ఫ్రెండ్స్, ఈరోజు మనము చూడండి క్యారెట్ కొబ్బరి కర్రీ చేసుకుందాము. ఇవన్నీ నేను రెడీ చేసి పెట్టుకున్నాను. ఇవి ఎలా చేయాలో నేను చూపిస్తాను. క్యారెట్ కొబ్బరి, క్యారెట్ ఏమో మన కంటికి మంచిది, కొబ్బరి కూడా జ్ఞానానికి మంచిది, జుట్టు రాలదు, ఇలాంటి అన్ని ఔషధ గుణాలు ఉన్నాయి వీటిలోనూ. మనం అప్పుడప్పుడు వీక్లీ వన్స్ ఇవి చేసుకోవడం వల్ల చాలా ఆరోగ్యం అన్నమాట అండి. ఇది ఫస్ట్ నేను ఆనియన్స్ వేసాను, ఇది వేగాక అప్పుడు చూపిస్తాను. చూడండి, ఆనియన్స్ వేగిపోయి మనం క్యారెట్ పీసెస్ కూడా వేసేసుకుందాం. క్యారెట్ పీసెస్ వేసి కాసేపు మగ్గబెడితే బాగుంటుంది. ఆయిల్లో మగ్గిన కూర ఏదైనా టేస్ట్గా ఉంటుంది అనమాట. ఇది ఆయిల్లో కాసేపు మగ్గాక మిగిలిన ప్రాసెస్ చూసుకుందాము. కాస్త అలా మగ్గబెడదాము. ఈ మగ్గుతుంది. ఈ లోపల నాకు ఒక లైక్ ఇవ్వండి, చూసేది లైక్ ఇచ్చి షేర్ చేయండి. ఒక్కళ్ళకి షేర్ చేస్తే చాలు. అలా చూసిన వాళ్ళందరూ ఒక్కొక్కరికి షేర్ చేస్తే నాకు కొంచెం వ్యూస్ ఎక్కువ వస్తాయి. అలా చేయండి. చూడండి, క్యారెట్ మగ్గింది. దాంట్లో నేను కారం, ఉప్పు, గరం మసాలా, ఇది నేను చేసి పెట్టుకున్న గరం మసాలా అనమాట. ఇవి వేసేసి కాసేపు మగ్గనిచ్చాక కొద్దిగా వాటర్ వేద్దాం. కొంచెం వాటర్ పోసాక అది కూడా మగ్గాక అప్పుడు మనం ఈ కోకోనట్ పౌడర్ వేసుకుంటే కరెక్ట్గా ఉంటుందన్నమాట. అంటే ముందు నుంచి వేయకూడదు కొబ్బరి పొడి, ముందు నుంచి వేస్తే కొంచెం అడుగంటుతుంది. కొద్దిగా వాటర్ కూడా వేస్తున్నాను నేను, కొంచెం అంతే అండి. అది బాగా ఎగిరిపోయాక అప్పుడు మనం చూసుకుందాము. ఇదిగో చూడండి, ఇప్పుడు మనం ఆ కర్రీ ఎగిరింది కదా, అందులో కొబ్బరి మనం చేసి పెట్టుకున్న కొబ్బరి వేసేసుకుంటే చాలా టేస్ట్గా ఉంటుంది. అంతే అండి. ఇలా సింపుల్గా చేసుకోండి. మీకు కరివేపాకు కొత్తిమీర ఉంటే వేసుకోండి, ఇవి అవైలబుల్గా లేవు. అంతే. చూడండి, కొబ్బరి క్యారెట్ కర్రీ రెడీ అయిపోయింది. ఇలా చేసుకుంటే మన కంటికి మంచిది, జుట్టుకు మంచిది, ఆరోగ్యానికి చాలా మంచిది ఓవరాల్గా. ఇలా చేసుకోండి. ఇంకా అయిపోయిందండి ఇది. ఇంక మనం స్టవ్ ఆఫ్ చేసేసుకుంటే కొబ్బరి వేసాక ఎక్కువసేపు అక్కర్లేదు, జస్ట్ ఆ వేడికి కొబ్బరి మగ్గిపోతుంది. ఇంకెక్కువ మగ్గిపోయినా మనకు కొబ్బరి టేస్ట్ మారిపోతుంది అనమాట. అంతే అండి. దీన్ని మీరు చూసి షేర్ చేసి వండుకొని తిని నాకు కామెంట్ రూపంలో తెలియచేయండి. అంతేనండి. Okay, bye. మరొకటి ఇష్టం మళ్ళీ కలుసుకుందాం.